Welcome to Hindu nine news. దేశవ్యాప్తంగా బీసీ కులగణన జరిపించాలని కేంద్ర ప్రధానిని డిమాండ్ చేస్తున్నామని హిందూ బీసీ మహాసభ అధ్యక్షులు బత్తుల సిద్ధేశ్వర్ సెంట్రల్ యూనివర్సిటీ ఏఐఓబీసీ ఎస్ఏ ఆధ్వర్యంలో జరిగిన సత్యాగ్రహ దీక్షలో పాల్గొని ఈ సందర్భంగా మాట్లాడారు. ఎప్పుడో స్వాతంత్రం రాకముందు కులగణన జరిగి ఉండొచ్చు, కానీ స్వాతంత్రం తర్వాత భారతదేశంలో ఎక్కడ కూడా బీసీ కులగణన జరగలేదని సిద్ధేశ్వర్ ఈ సందర్భంగా పేర్కొన్నారు. చూడటానికి దేశ ప్రధాని బీసీ అయినా అగ్రకుల తత్వం కలవాడు కాబట్టే ప్రధాని దేశంలో బీసీ కులగణన జరపడం లేదని వారు వాపోయారు. ఒకవేళ కులగణన ఒకవేళ కులగణన జరిగితే సామాజిక ఎజెండా ముందుకు వస్తుందనే భావనలో ప్రధాని ఉన్నట్లు అర్థమవుతుందని సిద్ధేశ్వర్ తెలిపారు. దేశంలో ప్రజాస్వామికవాదులు ప్రజలు కులగణనకు అనుకూలంగా ఉన్నారని, కాంగ్రెస్ పార్టీ కూడా ఒక రాడికల్ తీసుకోవాలని వారు కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేశారు. బీసీ కులగణన జరగకపోతే మోదీ ప్రభుత్వాన్ని బొందపెట్టడానికి కూడా వెనుకాడబోమని, ప్రజా ఉద్యమాల ద్వారానే ప్రభుత్వాలను కూల్చుతామని సిద్ధేశ్వర్ తెలిపారు.
కొనసాగిస్తాం, కొనసాగిస్తాం,
కొనసాగిస్తాం సర్దార్ సర్వాయి పాపన్న గౌడ ఆశయాలను సాధిస్తాం. చట్ట సభల్లో బీసీల వాటా సాధిస్తాం. చట్ట సభల్లో బీసీల వాటా జోహార్ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్, జోహార్ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్.
సాధిద్దాం, సాధిద్దాం. జోహార్, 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 జోహార్.
చట్టసభలో బీసీల వాటాకై తెలంగాణలో త్వరలో హిందూ బీసీ మహాసభ ఆధ్వర్యంలో పాదయాత్ర చేయబోతున్నామని సిద్ధేశ్వర్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఓ గొప్ప ఉద్యమ రూపంలో బీసీ ఉద్యమాన్ని దేశవ్యాప్తంగా లేవనెత్తడానికి సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ ఊరు కిలాషాపూర్ను సందర్శించిన బీసీ సంఘాల నేతలు. ఈ సందర్భంగా తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు మేకపోతుల నరేందర్ గౌడ్ మాటల్లోనే ఒకసారి విందాం.
మహనీయుడు శ్రీ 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 రాజర్షి సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారి జన్మస్థలమైన ఆయన మొట్టమొదటిసారి కోట నిర్మించిన ఖిలాషాపూర్ కోటని సందర్శించడం జరిగింది. అన్ని బీసీ సంఘాలు, తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం, తెలంగాణ జాతీయ బీసీ మేధావుల forum, Hindu B C Mahasabha, all India O B C J A C, అదేవిధంగా బీసీ కులాల ఐక్యవేదిక, మహాత్మా జ్యోతిరావు పూలే యువజన సంఘం, సర్దార్ సర్వాయి పాపన్న యువసేన, అన్ని సంఘాలు కూడా ఈరోజు సర్దార్ సర్వాయి పాపన్న గారి కోటని సందర్శించడం జరిగింది. ఆయన జన్మస్థలాన్ని సందర్శించి ఆయన యొక్క జన్మించిన ప్రాంతం నుంచి ఒక మనోబలాన్ని సంతరించుకొని ఈ జాతీయ స్థాయిలో బీసీలకు ఉండేటటువంటి ప్రధాన సమస్యలైనటువంటి చట్టసభల్లో బీసీలకు జనాభా దామాషా ప్రకారం వాటా, భారత రాజ్యాంగం ఏం చెప్తుందంటే ఎవరెంతమంది ఉన్నారో వాళ్ళంతమందికి వాటా కావాలని భారత రాజ్యాంగం చెప్తుంది. గత డెబ్బై ఐదు సంవత్సరాలుగా పదిహేను మంది ప్రధానమంత్రులు ఈ దేశాన్ని పరిపాలిస్తే ఒకే ఒక్క ప్రధానమంత్రి ఓబీసీ ప్రధానమంత్రి ప్రస్తుతం ఉన్నాడు. ఆయన ఉన్నాడు కానీ ఆయనకు బీసీల కమిట్మెంట్ లేనటువంటి మనిషి. ఆయన ఆర్ఎస్ఎస్ ప్రమోటెడ్ ప్రధానమంత్రి. ఆయన బీసీల గురించి ఎక్కడ మాట్లాడలేదు. ఇప్పుడు బీసీ సంఘాలన్నీ కూడా దేశవ్యాప్తంగా ఏం కోరుకుంటున్నాయంటే, ఈ బీసీలు డెబ్బై ఐదు సంవత్సరాలుగా విద్యా ఉద్యోగ రంగాలనే కాదు, స్థానిక సంస్థలనే కాదు, చట్టసభల్లో కూడా వీళ్ళ ప్రాతినిధ్యాన్ని కోల్పోతున్నారు. వీళ్ళ జనాభా దామాషా ప్రకారం వీళ్ళ వాటా వీళ్ళకు రావట్లే, చట్టసభల్లో వీళ్ళ గొంతు నొక్కివేయబడుతుంది. ఈ గొంతుల్ని కాపాడుకోవడం కోసం మేమందరం కూడా రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా బీసీ కులాల మహాపాదయాత్ర తలపెట్టబోతున్నాము. అది తలపెట్టడానికి